Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. సూరజ్ బాధగా వాడు ఆఫీస్కి వచ్చి పగలు రాత్రి అని తేడా లేకుండా కష్టపడుతూ ఉంటే నేను ఇంకా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ డెడికేషన్తో ఇలా చేస్తున్నాడు అనుకున్నాను. కానీ వాడి మనసులో ప్రేమించిన అమ్మాయి దూరమయ్యింది, ఆ బాధను మర్చిపోవటానికి అలా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు అని నేను అస్సలు తెలుసుకోలేకపోయాను. ఆ రోజే వాడి మనసులో ఉన్నది తెలుసుకొని ఉంటే ఎంత కష్టమైనా సరే వాడు ప్రేమించిన అమ్మాయితోనే పెళ్లి జరిపించేవాడిని. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోయింది. ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది అని చెప్తున్నాడు అని బాధగా అనుకుంటూ అక్కడే కూర్చుని ఉంటారు. గౌతమ్ ప్రేమించిన అమ్మాయి వర్ష అని వాళ్లకు తెలియదు. గౌతమ్ తన పేరెంట్స్ అలా అంటున్నారు అని కూడా మేఘనకి చెప్పడు. మేఘన అప్పుడప్పుడు అడుగుతూ ఉంటుంది, నీ పేరెంట్స్ ఇంటికి రమ్మని నిన్ను అడగటం లేదా? మా గురించి తెలిస్తే వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అని. మేము ఎలాగో ఒంటరి వాళ్ళం, అనాథలం, మాకు ఇలా ఒంటరి బతుకు అలవాటే. నువ్వు ఎందుకు అందరూ ఉండి కూడా ఇలా మాతో కలిసి ఉండటం? నీ జీవితం నువ్వు హ్యాపీగా చూసుకోవచ్చు కదా, ఇక్కడ బందీ అయ్యే బదులు అని అడుగుతుంది. వర్షాన్ని మర్చిపోయి నీ పేరెంట్స్ సంతోషం కోసమైనా వాళ్ళు చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా బ్రతకొచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది. గౌతమ్ బాధగా మాటలు చెప్పటం చాలా తేలిక మేఘన, కానీ అది అనుభవించటం చాలా కష్టం. అమ్మా నాన్న సంతోషం కోసం అని చూస్తే నేను జీవితాంతం చస్తూ నరకంలో అనుభవించాలి. అలా నేను బాధపడుతూ ఉంటే నా పేరెంట్స్ మాత్రం సంతోషంగా ఉంటారా? ఉండలేరు కదా. అదేదో నేను ఇలా దూరంగా ఉండి వాళ్ళు బాధపడితే మహా అయితే కొన్ని రోజులు బాధపడతారు, ఆ తర్వాత వాళ్ళే నన్ను అర్థం చేసుకుంటారు. సరే, ఈ మాటలన్నీ ఎందుకు? నీకు నేను మంచి సంబంధం చూస్తాను, నువ్వు పెళ్లి చేసుకుంటావా? అది కూడా ఆకాష్ని మర్చిపోయి అని సూటిగా అడుగుతాడు. పిల్లల గురించి నువ్వు ఆలోచిస్తావేమో, నేను వాళ్ళని చాలా బాగా చూసుకుంటాను, వాళ్ళ గురించి నువ్వు కంగారు పడవలసిన పని ఉండదు. మరి నువ్వు ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకోవటానికి రెడీగా ఉన్నావా అని అడుగుతాడు. ఆ ప్రశ్నకు మేఘన దగ్గర సమాధానమే లేదు. గౌతమ్ విరక్తిగా నవ్వుతూ, చూసావా, నేను అడిగిన ప్రశ్నకు నీ దగ్గర సమాధానం లేదు, అలానే నా దగ్గర కూడా నువ్వు అడిగే క్వశ్చన్స్కి నో ఆన్సర్ అని అన్నాడు. అమ్మకి మన గురించి చెప్పాను, అలానే పిల్లలిద్దరినీ కూడా అడాప్ట్ చేసుకున్నాను అని చెప్పాను. కొన్ని రోజులకి వాళ్ళకి కష్టంగా ఉన్నా కూడా ఆ తర్వాత వాళ్ళే అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ఎంతైనా ఉన్నది ఒక్క కొడుకునే కదా, నా సంతోషం గురించి కాకపోతే ఇక ఆ ఏమి ఆలోచిస్తారు వాళ్ళు మాత్రం అని అంటాడు.
మేఘన గౌతమ్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. గౌతమ్, ఏంటి ఆలోచిస్తున్నావు మేఘన? నువ్వు ఉండటం వల్లే నేను ఇలాంటి ఆలోచన చేస్తున్నాను అని నువ్వు అనుకుంటున్నావా? అలా అనుకుంటే నీ పొరపాటే. నువ్వు ఉన్నావు, పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఇలా నాకంటూ ఒక కుటుంబం ఉంది అనుకొని ఒక రకమైన సంతోషంలో బ్రతుకుతున్నాను. లేదు అంటే నేను ఒంటరిగా ఇలా నా ఫ్యామిలీకి దూరంగా కొన్ని రోజులు ఉండేవాడిని. ఆ తర్వాత పెళ్ళి మాత్రం చేసుకునేవాడిని కాదు. జీవితాంతం కూడా వర్ష జ్ఞాపకాలతోనే బ్రతుకుతూ ఉండేవాడిని అని అన్నాడు. అప్పటికే పిల్లలు కూడా స్కూల్ నుండి రావటంతో వాళ్ళ డిస్కషన్ అక్కడితో ఆగిపోతుంది. భాషిత వచ్చి నాన్న అంటూ గౌతమ్ వల్లో కూర్చుంటుంది. భార్గవ్ కూడా అమ్మ అంటూ ఆప్యాయంగా మేఘనని పిలుస్తూ మేఘన పక్కన వచ్చి కూర్చుంటాడు. ఇద్దరూ కూడా పిల్లలిద్దరినీ దగ్గరకు తీసుకొని స్కూల్లో ఎలా జరిగింది, ఏం చేసొచ్చారు స్కూల్లో అంటూ స్కూల్ విశేషాలు అడుగుతూ వాళ్ళ బ్యాగ్, షూస్ అన్నీ కూడా తీయిస్తూ ఉంటారు ఇద్దరు తల్లిదండ్రులుగా వాళ్ళ బాధ్యతగా. భాషిత ఇద్దరు భార్గవ్ ఇద్దరు కూడా పోటా పోటీ పడి మరీ స్కూల్లో జరిగిన విషయాలు అన్నీ కూడా మేఘన గౌతమ్ ఇద్దరికీ చెబుతూ ఉంటారు. సరే ఇద్దరు ఫ్రెష్ అయ్యి రండి, మీకోసం నేను స్నాక్స్ తీసుకొని వస్తాను అని మేఘన అంటుంది. ఇద్దరూ కూడా సరే అమ్మా అని చెప్పి రూమ్లోనికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి చాలా స్పీడ్గా ఇద్దరి దగ్గరకు వస్తారు. మేఘన స్నాక్స్ తీసుకొని వచ్చి భార్గవ్ భాషిత ఇద్దరికీ ఇస్తుంది. భాషిత తింటూ గౌతమ్కి కూడా మధ్య మధ్యలో పెడుతూ కబుర్లు చెప్తూ ఉంటుంది. మేఘన వాళ్ళిద్దరినీ చూసి, ఏంటే మీ నాన్నకు మాత్రమే ఆ స్నాక్స్ పెడతావా, నాకు పెట్టవా అని బుంగమూతి పెట్టి మరీ అడుగుతుంది. భాషిత, పెట్టను, నేను డాడ్ లిటిల్ ప్రిన్సెస్ కదా, కాబట్టి నేను డాడీకి మాత్రమే పెడతాను అని వయ్యారాలు పోతూ చెప్తుంది. ఆ మాటకి భాషిత గౌతమ్ ఇద్దరూ కూడా నవ్వుతూ హైఫై ఇచ్చుకుంటారు. మేఘన మూతి నల్లగా పెట్టుకోవటంతో భార్గవ్, నేను ఉన్నాను కదమ్మా నీకు పెట్టడానికి, వాళ్ళిద్దరి గురించి ఎందుకు నీకు అంటూ మేఘనాకి పెడుతూ తను కూడా తింటూ ఉంటాడు. నువ్వు పెట్టకపోతే ఏంటి, నాకు నా కొడుకు ఉన్నాడు నాకు పెట్టటానికి అంటూ భార్గవ్ని దగ్గరకు తీసుకుని అంటుంది మేఘన. భాషిత అబ్బో గొప్పేలే అంటూ గౌతమ్తో కబుర్లు చెప్తూ అలా నలుగురు కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. భార్గవ్, అమ్మా మనం ఎగ్జిబిషన్కి వెళ్దామా, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎగ్జిబిషన్కి వెళ్ళాము అని చెప్తున్నారు, మాకు కూడా వెళ్ళాలి అని ఉంది, వెళ్దాం వెళ్దాం అని అంటూ అంటాడు.
మేఘన సరే వెళ్దాం, ఈ సండే అందరం కలిసి హ్యాపీగా ఎగ్జిబిషన్కి వెళ్ళి ఎంజాయ్ చేసి వద్దాం అని అంటుంది. భాషిత నవ్వుతూ డాడీ అన్న కంటే ఈసారి నాకే ఎక్కువ బొమ్మలు నువ్వు కొనాలి, అన్నయ్యకి వద్దు అని అంటుంది. గౌతమ్ కూడా అలాగే ప్రిన్సెస్, నీకు ఎన్ని బొమ్మలు కావాలంటే అన్ని బొమ్మలు తీసుకుందాం, నో చెప్పేవాళ్ళు ఎవరున్నారు నీకు అని అంటాడు. మేఘన కూడా ఎందుకే నీకు బొమ్మలు, ఇంటిలో ఉన్న బొమ్మలతోనే ఆడకుండా పక్కన పడేస్తున్నా, మరలా కొత్త బొమ్మలు ఎందుకు అని సీరియస్ అవుతుంది. గౌతమ్ చిరుకోపంగా ఓయ్ ఏంటి నా కూతుర్ని అంటున్నావు, నా ఇష్టం, మేము ఎన్ని బొమ్మలైనా కొనుక్కుంటాం, మధ్యలో నీ బాధేంటోయ్ అని అంటాడు. అది కాదు గౌతమ్ అని మేఘన అంటుంటే ఏది కాదు గౌతమ్ అని సాగదీస్తూ అంటుంది భాషిత మేఘనాని ఇమిటేట్ చేస్తూ. ఏయ్ భాషిత నీకు దెబ్బలు పడతాయి అని అంటుంది మేఘన. డాడీ చూడు డాడీ అమ్మ నన్ను కొడుతుందంట అని క్యూట్గా అంటుంది భాషిత. మేఘన అమ్మ నిన్ను కొట్టడం ఏంటి, మనమిద్దరమే కలిసి అమ్మని కొడదాంలే అంటూ అల్లరి చేస్తూ ఉంటారు. అలా సండే ఎగ్జిబిషన్కి వెళ్ళి అలానే కావలసినంతసేపు అక్కడే ఎంజాయ్ చేసి కావలసినన్ని బొమ్మలు అన్నీ కూడా కొనుక్కొని అలసిపోయి తిరిగి తిరిగి చివరికి ఇంటికి వస్తారు నలుగురు. అలా వాళ్ళకి హ్యాపీగా రోజులు గడుస్తూ ఉంటాయి. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి వాళ్ళే ఒక కుటుంబంగా మారిపోయి రోజుల్ని ముందుకు నెట్టుకుంటూ వస్తున్నారు. గౌతమ్ మేఘన ఇద్దరికీ మనసులో బాధ ఉన్నా కూడా అది పిల్లల ముందు బయట పెట్టకుండా వాళ్ళ ముందు సంతోషంగా ఉన్నట్లు నటిస్తూ ఉంటారు. ఆకాష్ ఆఫీస్లో కూర్చుని మేఘనని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. జగదీష్ ఆకాష్ దగ్గరకు వచ్చి అతన్ని చూసి చాలా బాధగా అనిపిస్తుంటే ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటూ, ఇంకా ఎన్ని రోజులరా ఇలా దూరంగా వెళ్ళిపోయిన మేఘనని తలుచుకుని బాధపడుతూ ఉంటావు, కాస్త ఈ లోకంలోనికి రారా అని అంటారు. ఆకాష్ బాధగా, ఏం చెయ్యమంటారు డాడీ, తను నా పక్కన ఉన్నన్ని రోజులు కూడా నేను తనని ప్రేమిస్తున్నాను అని నేను తెలుసుకోలేకపోయాను. నా ప్రేమ, నా మనసులో ఉన్న ప్రేమను నేను తెలుసుకొని తనకు నా ప్రేమ విషయం చెప్పాలి అనుకునే టైంకి తను నాకు దూరంగా వెళ్ళిపోయింది, బెంగళూరు వెళ్ళింది. నా సాయశక్తులా కూడా తను ఎక్కడ ఉంది అని ప్రయత్నిస్తూనే ఉన్నాను, కానీ ఉపయోగం లేకుండా పోతుంది అని నిరాశగా అంటాడు. జగదీష్, నీ ప్రేమ గట్టిది అయితే ఖచ్చితంగా తను తిరిగి నీ దగ్గరకు వస్తుంది. నువ్వే ఇలా బాధపడుతూ ఉంటే ఎలారా? ఆ రోజు నుంచి మీ అత్తయ్య అమ్మ ఇద్దరూ కూడా డల్గానే ఉంటున్నారు. ఇలా మీరందరూ డల్గా ఉంటే అసలు ఇల్లు ఇల్లులా లేదు తెలుసా? ఏమో డాడీ, నా ప్రేమ గట్టిదో ఎట్టిదో నాకైతే అర్థం కావటం లేదు అని అంటాడు ఆకాష్. అప్పుడే నరేష్ లోపలికి వచ్చిన ఆ మాటలు విని, నువ్వు దిగులు పడకరా, ఎన్ని రోజులు బ్రతికి ఉందో లేదో అనుకుంటున్న కూతురు బ్రతికి ఉంది అని తెలిసింది. తను ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా మన దగ్గరకు వస్తుంది, మన జీవితంలో సంతోషాలను నింపుతుంది అని అంటారు.
ఆ మాటకి ఆకాష్ విరక్తిగా ఒక నవ్వు నవ్వుతాడు. ఇంట్లో వర్ష, అన్నపూర్ణ, జగతి ఇద్దరికీ కూడా అతి కష్టంగా బలవంతంగా భోజనం తినిపిస్తూ ఉంటుంది. జగతి అప్పుడప్పుడు కిట్టి పార్టీకి వెళ్తున్నా కూడా అక్కడ కూడా తన ఫ్రెండ్స్ ద్వారా మేఘన గురించి తెలుసుకోవటానికి చాలానే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఒకప్పుడు మేఘన అంటే ఇష్టం లేదు, కానీ ఇప్పుడు మేఘన అంటే ఏమో చెప్పలేదు. ఎలాగైనా సరే మేఘనని తీసుకుని వచ్చి తన అన్న వదిన ఇద్దరికీ కూడా అప్పగించాలి అనే ధ్యేయంతో ఉంటుంది. అలా రోజులు సాగుతూ ఉంటాయి. కాలం ఎవరి కోసం ఆగదు కదా, అలానే ముందుకు జరుగుతూ ఉంటుంది. అన్నపూర్ణ అయితే ప్రతిరోజు గుడికి వెళ్ళి మేఘన పేరు మీద అర్చన అభిషేకం చేయిస్తూ తన కూతురిని తన దగ్గరకు చేర్చమని ఆ దేవుడిని కోరుకుంటూనే ఉంటుంది. ఇంటిలో ఉన్న వాతావరణం ఎంత మార్చాలి అని వర్ష, నరేష్, జగదీష్ ముగ్గురు ట్రై చేసినా కూడా వాళ్ళ వల్ల కావటం లేదు. ఒకప్పుడు ఇల్లంతా కూడా కలకలలాడుతూ సంతోషంగా అందరి ఫేసుల్లో నవ్వులు కనిపిస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు ఎవరి బాధలో వాళ్ళు ఉంటూ ఇల్లంతా వెలవెలబోయినట్లుగా కనిపిస్తుంది. చాలా బాధగా అనిపిస్తుంది వాళ్ళ ముగ్గురికి అలా ఇల్లు చూస్తుంటే. అలా ఒకరోజు అన్నపూర్ణ గుడికి వెళుతూ ఉండగా జగతి, వదిన నేను కూడా నీతో పాటు వస్తాను అని అన్నపూర్ణతో అంటుంది. అన్నపూర్ణ కూడా సరే రా అని పిలుస్తుంది. ఆ ఫేస్లో నవ్వు అయితే లేదు ఇద్దరికి. అలా ఇద్దరూ కలిసి గుడికి వెళతారు. గుడిలో దేవుడి దర్శనం చేసుకుని దేవుడికి తన మొర ఆలకించుకొని ఇద్దరూ కూడా ఒక చోట కూర్చుంటారు. అన్నపూర్ణ ఇంటికి వెళ్దాం, మన కోసం ఇంట్లో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు అని జగతితో అంటుంది. జగతి కూడా సరే వదిన వెళ్దాం అంటూ అన్నపూర్ణ ముందు నడుస్తూ ఉంటే అన్నపూర్ణ వెనకే జగతి నడుస్తూ ఉంటుంది. అలా కరెక్ట్గా అన్నపూర్ణ కారు డోరు తీసి లోపలికి ఎక్కాలి అనుకుంటుండగా జగతి స్పీడ్గా కారు ఎక్కి కారుని తీసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అన్నపూర్ణ కారు ఎక్కకముందే కనీసం అన్నపూర్ణ కారు ఎక్కుతుందా లేదా కూడా గమనించుకోలేదు జగతి. అన్నపూర్ణకి జగతి అలా ఎందుకు కారు తీసుకొని వెళ్ళిపోతుందో అర్థం కాదు. ఉన్నట్టుండి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది అని అనుకుంది. సర్లే తను ఏదో టెన్షన్లో ఉంది ఏమో అనుకుని ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళిపోతుంది. అక్కడ ఇంటిలో చూస్తే జగతి కనిపించదు. అదే విషయం ఇంట్లో ఉన్న అందరికీ కూడా చెప్తుంది. అందరూ కూడా జగతి గురించి టెన్షన్ పడుతూ ఉంటారు. ఎన్ని రోజులు మేఘనా గురించి ఆలోచిస్తూ ఉంటే ఇప్పుడు జగతి గురించి. అలా రెండు రోజుల వరకు జగతి ఆచూకీ వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా వాళ్లకు తెలియదు. ఇప్పటికే మేఘనా గురించి బాధపడుతూ ఉన్న వాళ్ళకి జగతి గురించి కూడా దిగులు ఎక్కువయ్యింది. ఉన్నట్టుండి తను ఎక్కడికి వెళ్ళిపోయింది, అలా వెళ్ళిపోవలసిన అవసరం తనకేమి వచ్చింది అని అనుకుంటూ అలా రెండు రోజుల తర్వాత జగతి తిరిగి ఇంటికి వస్తుంది. తనని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. జగతిని చూసి ఎందుకు ఆశ్చర్యపోతున్నారు చూద్దాం రేపటి ఎపిసోడ్లో.